రోజు వాళ్ళు ఈ మంత్రాన్ని అనుకునేలాగా మనం రాస్తే కనబడద్ది. కనబడితే ప్రతినిత్యం ఒకసారి చెప్పండి అని పైన రాయండి, అర్థం కూడా రాయండి.
చదువుతాం,
కలిసి నడుద్దాం, కలిసి జీవిద్దాం, సామరస్యంగా జీవిద్దాం, ఇది దీని అర్థం.
చేద్దాం సార్, చేస్తాం సార్ తప్పకుండా.
అలాంటి రాయండి సార్. నేను మీకు ఇంకా అంటే చాలా చెప్పగలను, నా నోట్లో చాలా ఉంటాయి. ఇప్పుడు మీకు శాంపిల్ కొన్ని చెప్పాను. కార్డు అది ఇచ్చారా సంచలకి? వారికి ఇచ్చారా సార్? నా కార్డు ఉంది, కార్డులో నా నెంబర్ ఉంది.
Yes sir,
ఖచ్చితంగా ఇవి రాయించి నాకు ఫోటో పెట్టండి వాట్సాప్.
తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా.
నాన్న అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా, జై శ్రీరామ్ జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కాలు ముక్కున్నాను.
కాలు ముట్టుకోకుండా దండం పెట్టుకో.
నేల కింద పెట్టండి.
డబ్బులు ఇక్కడ పెట్టేసి ఇవన్నీ గోశాలకి ఆడబెట్టి. ఏం పేరు సార్?
సేవా సమితి అండి. మొత్తం ఈ గుడికి, మొత్తం ఈ వల్లం గుడికి, సుబ్రహ్మణ్య స్వామి గుడికి మొత్తం సేవ చేస్తుంటారు. ఇద్దరు కోడళ్ళు అండి, ఆయన కోడళ్ళు ఇద్దరు.
ఓహో సంతోషం.
వాళ్ళిద్దరు కోడళ్ళు అండి. ఇవాళ శుభ్రంగా గుళ్ళు ఉన్నాయంటే వీళ్ళు ముగ్గురు పుణ్యమండి. ఈ మహానుభావుడు ఆయన ఇద్దరు కోడళ్ళు.
ఆహాహా, చాలా సంతోషం సంతోషం తల్లి, సంతోషం. మీలాంటి తల్లులు ఉంటేనమ్మా ధర్మం నిలబడింది. అమ్మా మీరు బాగుంటారు కదా. దానికి అర్థమైపోయింది. అది ఏమో రెండేళ్ళు వచ్చింది.
రెండో ఏడాది, రెండో ఏడాది వాళ్ళ ఈయన మనవరాలు.
ఎవరి పిల్ల? అసలు ఏడవలేదు, సెల్ లాక్కుంటే కష్టపడి వెనక్కి లాగేసుకుంది తప్ప మామూలుగా ఏడ్చేస్తారు కదా, ఏడవలేదు.
పెట్టు దాన్ని పెట్టు. వెళ్ళమ్మా బాబు, వెళ్ళమ్మా. తల్లి వెళ్ళమ్మా.
సెల్లేది కబుర్లా
మాట్లాడితే అన్నీ చెప్పుద్దాం.
మాతో మాట్లాడదు అంతే. మేము ఆల్రెడీ శత్రువులం కదా ఇప్పుడు. ఏ సెల్లేదిరా? ఏం పేరురా? నితేష్. బాగుందిరా. నన్ను ఇవన్నీ పక్కన పెట్టి గోశాలకు ఏం చదువుతున్నారా? అమ్ములు, ఆ పిల్ల బంగారు తల్లి, కార్డు తీసుకున్నావా? ఇలా కార్డు వచ్చిందా? ఇలా మంత్రం ఉంది, చదవాలిరా తల్లి. ఏం చదువుకుంటున్నావు?
Inter second year second year.
ఈ మంత్రం రోజు చదవాలి, ఇవాళ ఎక్కువ చదవాలి. నాన్న మీ అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నాన్న ఇందులో నెంబర్ ఉంది, మీరు జపం చేయండి, రోజు మంత్రం ఉంది. అందరూ మరొకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
గోవింద.
నాన్న వడాలం తల్లికి వెళ్దామా తల్లి.
జై.
Water bottle water bottle
Veda bye. Veda bye.
పై చెప్పమ్మా.
మన పూజారి గారికి ఇచ్చావా కార్డు, స్టిక్కర్ Paper ఇచ్చారా?
card.
పడు పడుకో. రండి సార్ పుల్లయ్య గారు.
బయట
వేద వస్తావా? ఎలాగో మేము అలా అందుకు వస్తాం, ఆల్రెడీ శత్రువులం కదా, సెల్ లాగేసుకున్నాం కదా.
మీరు వచ్చాక ఎంత అభివృద్ధి చేశారండి, మీరే చేస్తున్నారు.
హాయ్ హాయ్.
సంతోషం సార్, మీకు బాధ్యత ఫీల్ అయ్యారు సార్.
అంతే సార్, అంతేనండి.
ఇలా ప్రతి ఊర్లో ఫీల్ అయితే అన్ని గుళ్ళు బాగుంటాయి, ఏ గొర్రె దరిద్రం ఉండదు. మన నిర్లక్ష్యం వాళ్ళ పెట్టుబడి, వాళ్ళ గొప్ప ఏం లేదు, మన నిర్లక్ష్యం వాళ్ళ గొప్ప.
మొన్న మైకే చేస్తుంటే వాళ్ళు అబ్జెక్షన్ పెట్టారండి కొంతమంది.
ఎవరు?
ఇక్కడ పేట ఉన్నారు
మన ఏదోళ్ళ బయట వాళ్ళ?
బయట బయట వాళ్ళు మన వాళ్ళు, మన వాళ్ళు కాదండి, మన వాళ్ళు మనకు కాదు, చేయర్లేండి, అలా చేయరు.
బయట వాళ్ళు. అందుకని
అంటే మన వాళ్ళు అలాంటి వాళ్ళు
అది
పోలీసు వాళ్ళు పెడతారు.
కూడా ఉన్నారు. ఏ
అది
లేదండి, అది
సౌండ్ తగ్గించు, టీవీ
మన మనవాళ్ళే
ఏమి లేదండి,
సీరియల్ చూడాలని.
కాదంటే కదా.
అది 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 లేదు మన
లేదు,
గొర్రెలా?
లేదు,
వదిలేండి.
ఏంటి ఈ ఊరు గొర్రెలా?
ఎప్పుడో అప్పుడు కదండి, ఎప్పుడో
కన్వర్టెడ్ అండి.
మనకు పుట్టిన వాళ్ళేగా, లేదా బయట వాళ్ళు పుట్టారా ఏంటి? అంటే గుడ్డు వచ్చి ఏదో అంటారు ఏంటి
గుడ్డు
అలాగా, ఆడు మనకే పుట్టి ఆడు మనం మైకి పెడితే వాడికి మన సమాధానం చెప్పాలా? ఆడి పేరు బొకడా బైబిల్లో ఉంటే చూపించమను. క్వశ్చన్ వేయడానికి ఏ కొజ్జా గొర్రె పనికిరాడు. మేము మాకు పుట్టిన వాళ్ళు, నేను చెప్తున్నా పబ్లిక్లో, బొకడా బైబిల్కి నాకు నా దేశానికి సంబంధం లేదు. కానీ ఈ దేశంలో ఎవడో క్రైస్తవుడు ఉన్నాడో వాళ్ళంతా మేము వీరిదానం చేస్తే పుట్టినోళ్ళే కాదని చెప్పమని చూద్దాం. వాళ్ళు హిందువులు పుట్టలేదని చెప్పి చూద్దాం. వాళ్ళు పూర్వీకులు హిందువులు కాదని చెప్పమని చూద్దాం. బోకడా బైబిల్ మాకు అక్కర్లేదు, ఎవడైనా వస్తే బాగుండదు. ఖచ్చితంగా దరిద్రాన్ని వ్యతిరేకిస్తా.
ఇదేనండి గుడి, ఆయన కట్టించింది ఇదేనండి గుడి.
గుడి కట్టించారు.